To SSC Media One channel.
ఏమేం చేస్తారు గ్రూప్స్, ఆర్డీస్, ఎవరికి లోన్ వచ్చింది, ఎవరికి ఏమొచ్చింది, ఎవరు లోన్ ఫామ్ పెట్టారు, ఎవరు ఫీల్డ్ వర్క్కి వెళ్ళారు, మనకు తెలిసిన వాళ్ళు ఆల్రెడీ ఇందులో ఎందరు వర్క్ చేస్తారు, ఎందరికి ఇన్కమ్ పడుతుంది అన్ని అనేది ఆ గ్రూప్ లో ఉంటుంది. మీరు ఫస్ట్ గ్రూప్ లో జాయిన్ అయితే.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం అండి. నా పేరు బండారు సరిత. నేను గోరకన్ బ్రాంచి ఆర్ఎస్గా వర్క్ చేస్తున్నాను. నేను కమల మేడం గారి ద్వారా ఈ కంపెనీలోకి వచ్చాను. ఈ జీడీకే బ్రాంచ్ ఈరోజు 4వ తారీఖు.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా పేరు పెనగొండ స్వాతి. నేను ఈ శివసాయి కంపెనీలో ఏడీఎస్గా వర్క్ చేస్తున్నాను. నేను ఈ శివసాయి కంపెనీలోకి రావడానికి కారణం రఘురామ్ సార్ అండ్ కమలా మేడం ద్వారా నేను ఇందులోకి వచ్చాను. నేను ఏది చేసినా అంటే నా తరపున ఉన్న విఎస్ని ఎంఎస్ని.
Good morning to all Shivasai family members. నా పేరు తిప్పార భాగ్య. నేను మాదరబోయిన నర్సరీ సార్ ద్వారా శివసాయి కంపెనీలో విఎస్గా జాయిన్ కావడం జరిగింది. కానీ నాకు మంచి మోటివేషన్ ఇవ్వడం మాత్రం కమలా మేడం ఇచ్చిండ్రు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నా వెంట ఉంటూ నన్ను వెన్ను తట్టుతూ.
నా పేరు జగన్నాథ భారతి. నేను శివసాయి కంపెనీలోకి రావడానికి కారణం సరిత మేడం ద్వారా ఈ కంపెనీకి రావడం జరిగింది. మేడం ఎంతో మోటివేషన్ చేస్తారు. నా వెన్నంటూ ఉంటూ మేడం నన్ను ముందుకు నడిపిస్తున్నారు.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారము. నా పేరు గుండేటి సరిత. నేను గుంట కనకలక్ష్మి మేడం ద్వారా కంపెనీలోకి రావడం జరిగింది. నేను ఫస్ట్ విఎస్గా జాయిన్ అయ్యాను.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు మాచర్ల మౌనిక. నేను సీనియర్ ఎంఎస్గా వర్క్ చేస్తున్నా. నేను స్వాతి మేడం ద్వారా.
అందరికీ నమస్కారం. నా పేరు అనిశెట్టి స్వప్న. నేను గోదావరిఖని బ్రాంచ్ ఇన్సూరెన్స్ ఇన్ఛార్జిగా అండ్ ఎంఎస్గా వర్క్ చేస్తున్నాను. నేను ఇందులో జాయిన్ అయ్యి 4 మంత్స్ అవుతుంది.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు సాలేహ. నేను మౌనిక మేడం, స్వాతి మేడం ద్వారా శివసాయి
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి రజిత. నేను వచ్చేసి స్వప్న మేడం డౌన్లో జాయిన్ అయినాను. ఈ శివసాయి కంపెనీలో వచ్చేసి చాలా.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు బెక్కెం రమ్య. నేను జూనియర్ ఎంఎస్. నేను 10 మెంబర్స్ని విఎస్లో పెట్టాను.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు శోభ. నేను మౌనిక మేడం ద్వారా వచ్చాను. ఎంఎస్గా జాయిన్ అయ్యాను. నాకు ఈ అవకాశం.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.